ఓం శాంతి. అష్టదేవులు ప్రకృతిజీత్ పాశవితానర్లు పూర్వజులు. వారు ఎవరవ్వచ్చు? ఎలా గుర్తించగలము? అష్టదేవుల పేర్లతోని గ్రూపులు తయారు చేసేటటువంటి వారు, వారికి ప్రభావితం అయ్యేటటువంటి వారు శివబాబా యొక్క మహావాక్యాల ద్వారా సత్యాన్ని తప్పకుండా తెలుసుకోండి.
सिर्फ दो नंबर आउट हुए हैं।
కేవలం రెండు నెంబర్లు అవుట్ అయ్యాయి.
क्या
ఏంటి?
दो नंबर आउट हुए हैं?
రెండు నెంబర్లు అవుట్ అయ్యాయి.
किसमें?
దేనిలోని?
अष्टदेवों में।
అష్టదేవుల్లోని.
अष्टदेव में जो दो नंबर आउट हुए हैं उनमें एक है, है?
అష్టదేవుల్లో రెండు అష్టదేవుల్లో రెండు నెంబర్లు ఏవైతే అవుట్ అయ్యాయో వారిలోని ఒకరయ్యారు
एक है बाप
ఒకరయ్యారు తండ్రి,
और दूसरा है, है?
మరియు రెండో వారయ్యారు
दूसरा है माँ।
రెండో వారయ్యారు మా.
अभी कोई भी भाई बहन का तीसरा नंबर आउट नहीं हुआ है।
ఇప్పుడు ఏ సోదరుడు మరియు సోదరిది మూడవ నెంబర్ అనేది డిక్లేర్ అవ్వలేదు. ఏ అన్నయ్యది అక్కయ్యది మూడవ నెంబర్ రూపంలో డిక్లేర్ అవ్వలేదు.
तो जिनका नाम ही है अष्टदेव,
వారు పేరే అయ్యింది అష్టదేవులు.
तो वो लड़ाई लड़ने वाले थोड़े ही होंगे।
అయితే వారు పొట్లాడేటటువంటి వారు అవుతారా ఏంటి?
वो तो दाता के बच्चे दाता होंगे,
వారు దాత యొక్క పిల్లలు దాతలవుతారు.
त्यागी और तपस्वी होंगे,
త్యాగి మరియు తపస్వీలై ఉంటారు,
वैरागी होंगे।
వైరాగ్యులై ఉంటారు.
किसके किसके साथ कैसा व्यवहार करेंगे?
వారి యొక్క స్వభావ సంస్కారాలు ఎవరు ఏ విధంగా వ్యవహారాన్ని చేస్తారు?
कौन? अष्टदेव।
స్టూడెంట్ ఏదో అన్నారు. ఎవరు? అష్టదేవులా?
देवताएं कैसा व्यवहार करते हैं?
దేవతలు ఎటువంటి వ్యవహారాన్ని చేస్తారు?
देवताओं को जो व्यवहार होगा सो ही होगा।
దేవతల యొక్క వ్యవహారం ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది.
किसी के सर के ऊपर डंडा मारेंगे क्या?
ఎవరి తల మీదైనా కర్రతో కొడతారా ఏంటి?
या किसी को गालियां देंगे क्या?
లేక ఎవరినైనా తిడతారా ఏంటి?
है? उनकी गालियां देने का प्रूफ मिलेगा?
వారు తిట్లుని తిట్టేటటువంటి ప్రూఫ్ అనేది లభిస్తుందా?
वो तो किसी को गाली नहीं देने वाले होंगे,
వారు ఎవరిని తిట్లుని తిట్టేటటువంటి వారై ఉండరు.
ना बाहुबल चलाने वाले होंगे।
మరియు బాహుబలాన్ని కూడా ఉపయోగించే ప్రయోగించే వారై అవ్వరు.
अष्टदेव में आने वाले दस साल के अंदर है। ये कौन से ये कौन से साल से गिनती में लेना चाहिए?
స్టూడెంట్ అడిగారు, అష్టదేవుల్లో ఉండేటటువంటి వారు పది సంవత్సరాల నుండి ఉండేవారు అని చెప్పి పాయింట్ ఉంది. అయితే ఇది ఏ సంవత్సరం నుండి లెక్కించడం జరుగుతుంది అని చెప్పి స్టూడెంట్ అడిగారు.
जब से बोला गया
ఎప్పటి నుంచి అయితే చెప్పడం జరిగిందో,
ये तीन चार साल के अव्यक्तवाणी में बोला गया।
మూడు నాలుగు సంవత్సరాల ఈ అవ్యక్తవాణిల్లో చెప్పడం జరిగింది అని చెప్పి స్టూడెంట్ అన్నారు.
तीन चार साल पहले में से दस साल घटा दो।
మూడు నాలుగు సంవత్సరాల ముందు వెనక నుండి పది సంవత్సరాలని తీసేసాయి.
दस साल को हटा
పది సంవత్సరాలని తీసేయాలా?
क्या
है?
कौन सा
లెక్క చెప్పండి,
साल है?
अरे तीन
ఏ సంవత్సరం బాబా అని చెప్పి స్టూడెంట్ అడిగారు.
चार साल पहले कौन सा साल था?
అరే మూడు నాలుగు సంవత్సరాల ముందు ఏ సంవత్సరం ఉండేది?
हाँ, दो हजार दो हजार तीन
दो हजार दो तीन,
రెండు వేల రెండు మూడు.
उसमें से दस साल घटा दो
దానిలో నుండి పది సంవత్సరాలని తీసేసాయి.
नाइन्टी थ्री नाइन्टी
तो बस वही टाइम है।
तीन दो तीन
दो हजार दो तीन, उसमें से दस साल घटा दो
नाइन्टी थ्री नाइन्टी
तो बस वही टाइम है।
నైంటీ త్రీ నైంటీ టూ అని చెప్పి స్టూడెంట్ అన్నారు. అదే సమయం అయ్యింది.
माना ऐसा कहा गया ना, वो अंत में भी आने वाला आठ में आने के लिए पुरुषार्थ करना।
हाँ, उस दस साल
ఇలాగా కూడా అన్నారు కదా, అంతిమంలో వచ్చేవారు కూడా అష్టదేవుల్లో వస్తారు అని చెప్పి.
के अंदर वो भी आ सकते हैं।
పది సంవత్సరాల లోపల వారు కూడా రావచ్చు.
स्थापन होती है।
है?
कहा कि आठ राजधानियां पांच मिनट में आई, तो ये अष्टदेवों के द्वारा ही होगा।
हाँ।
స్టూడెంట్ ప్రశ్న అడిగారు, ఎనిమిది రాజధానీలు స్థాపన అవుతాయి, అయితే ఈ ఇది అష్టదేవుల ద్వారా స్థాపన అవుతుందా?
अष्टदेव कभी भी बिफरते नहीं है
అష్టదేవులు ఎప్పుడూ కూడా చెల్లా చెదురవ్వరు,
आखिरी जन्म के सिवाय।
లాస్ట్ జన్మలోని తప్ప.
हाँ,
వేరే వేరే ధర్మాల యొక్క ముఖ్యులు ఎవరైతే ఉంటారో వారు,
जो और और धर्म के मुखिया हैं
ఎవరైతే వేరే వేరే ధర్మాల యొక్క ముఖ్యులు ఉంటారో
वो बिफरते हैं।
వారు చెల్లా చెదరవుతారు.
आठ तो पक्के सूर्यवंशी हैं,
అష్టదేవులైతే పక్కా సూర్యవంశీలు అయ్యారు,
सूर्य की तरफ ही मुख रखने वाले हैं
సూర్యుని వైపే ముఖాన్ని పెట్టేటటువంటి వారు అయ్యారు జన్మ జన్మాంతరాల కోసం.
जन्म जन्मांतर के लिए।
ऐसे तो बहुत लोग अपने को बोल रहे हैं मैं अष्टदेव।
तो मानेगा कौन बिना प्रूफ प्रमाण के?
స్టూడెంట్ అన్నారు, బాబా అలా అయితే చాలామంది తమని తాము మేము అష్టదేవులమే అని అనుకుంటున్నారు. అయితే బాబా అన్నారు, ఎలా ఒప్పుకుంటారు ప్రూఫ్ ప్రమాణం లేకుండా?
वो बात के साथ जीवन
है? कोई ये कह के बैठ जाए हम शंकर जी है,
ఎవరైనా ఒకవేళ అనినట్లయితే మేము శంకర్జీ అయ్యాము, మేము ప్రజాపితాజీ అయ్యాము, అప్పుడు ఎవరైనా ఒప్పేసుకుంటారా ఏంటి?
हम प्रजापिता जी है, तो कोई मान लेगा क्या?
अष्टदेव का बहुत लड़ाई हो रहा है, अष्टदेव का बहुत लड़ाई है,
है?
బాబా అష్టదేవుల గురించి చాలా యుద్ధం అనేది జరుగుతుంది అని చెప్పి స్టూడెంట్ అన్నారు.
लड़ाई
हो रहा, सब बोलते हैं वो
యుద్ధం
सब अपने को अपने आप
अष्टदेव, ये अष्टदेव, वो अष्टदेव।
అందరూ తమని తాము అష్టదేవులు అనుకుంటున్నారు అని చెప్పి స్టూడెంట్ అన్న అన్నారు.
लड़ाई कौन लड़ते हैं?
యుద్ధాన్ని ఎవరు చేస్తారు?
अष्टदेव जो होंगे वो पांडवों की लिस्ट में होंगे
అష్టదేవులు ఎవరైతే ఉంటారో వారు పాండవుల యొక్క లిస్టులో ఉంటారా,
या लड़ाई लड़ने वाले कौरव, यादव और यवनों की लिस्ट में होंगे?
లేక యుద్ధం చేసేటటువంటి కౌరవులు, యాదవులు, యవ్వనులు వారి లిస్టులో ఉంటారా?
तो समझो जो लड़ाई लड़ रहे हैं वो अष्टदेवों में है ही नहीं।
అయితే అనుకోండి, ఎవరైతే యుద్ధాన్ని చేస్తున్నారో వారు కొట్లాడుతున్నారో వారు అష్టదేవుల యొక్క లిస్టులో లేనే లేరు.
वो अपनी परवाह नहीं करेंगे
వారు తమ గురించి పట్టించుకోరు.
कि हमारे सितारे की भी रोशनी दुनिया में चमकनी चाहिए।
మా యొక్క సితార ఏదైతే ఉందో దాని ప్రకాశం కూడా ప్రపంచంలోని వ్యాపించాలి అని ఎప్పుడూ కూడా అష్టదేవులు అనుకోరు.
वो सितारे
ఆ సితారలు
अपनी रोशनी को
తమ యొక్క ప్రకాశాన్ని
ज्ञान
सूर्य बाप की रोशनी में
జ్ఞానసూర్యుడు తండ్రి యొక్క ప్రకాశంలోని
मर्ज करके रखेंगे।
మర్జ్ చేసుకొని పెట్టుకుంటారు, గుప్తం చేసుకొని పెట్టుకుంటారు.
वो अपने को कभी प्रत्यक्ष
వారు ఎప్పుడూ కూడా తమని తాము ప్రత్యక్షం చేసుకోలేరు.
नहीं कर सकते। जो दूसरे धर्म वाले हैं
ఎవరైతే వేరే ధర్మం వారు ఉంటారో
या क्रिश्चियन आदि से प्रभावित है,
లేక క్రిస్టియన్స్ మొదలుగున్న వారితో ప్రభావితమై ఉండేవారు ఉంటారో
वो शो करेंगे
వారు షోని చేస్తారు.
कि हमारे द्वारा बाप प्रत्यक्ष हो।
ఏమనంటే మా ద్వారా తండ్రి ప్రత్యక్షం అవ్వాలి అని.
बाप का क्या विरुद्ध है?
తండ్రి యొక్క వాగ్దానం ఏంటి?
सन सोर्स फादर और फादर सोर्स
సన్సోస్ ఫాదర్ మరియు ఫాదర్ సోర్స్ సన్స్.
సన్స్। माने माला के मणकों को बाप भले प्रत्यक्ष करे,
అనగా మాల యొక్క మనులని తండ్రి భలే ప్రత్యక్షం చేసినా కూడా,
लेकिन जो बच्चे हैं वो अपने स्वरूप को दूसरों के सामने प्रत्यक्ष नहीं करेंगे, से नहीं करेंगे, कहेंगे कि मेरा ये पार्ट है।
కానీ పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ కూడా తమ నోటితోనే చెప్పరు మా యొక్క పాటు ఇదయ్యింది అని.
अपने आप अपनी बड़ाई
తమంతట తమ యొక్క గొప్పల్ని చెప్పుకోరు.
नहीं करेंगे, दूसरे भल करें
వేరే వారు భలే చేసినా కూడా.
और बाप करे,
మరియు తండ్రి చేయాలి,
बाप बच्चों को प्रत्यक्ष करे।
తండ్రి పిల్లల్ని ప్రత్యక్షం చెయ్యాలి.
तो चित्र छपाने की बात
అయితే చిత్రాలని ముద్రించేటటువంటి విషయం
ये तो बहुत दूर की बात हो गई।
అదైతే చాలా దూరం యొక్క విషయం అవుతుంది.
ये चित्र छपाना,
ఈ చిత్రాలని వేయడం, ముద్రించడం,
अपना फोटो छपाना,
తమ యొక్క ఫోటోని వేయించుకోవటం,
अपने को प्रत्यक्ष करना,
తమని తాము ప్రత్యక్షం చేసుకోవటం,
ये भारतीय परंपरा नहीं,
ఇది భారతీయ సంప్రదాయం కాదు,
ये विदेशी परंपरा है।
ఇది విదేశీ సంప్రదాయం అయ్యింది.
शो करना,
షో చేసుకోవటం,
अपने को प्रत्यक्ष करना
తమని తాము ప్రత్యక్షం చేసుకోవడం కాదు.
नहीं। जिसमें सच्चाई होगी
ఎవరిలో అయితే సత్యత ఉంటుందో
वो स्वतः ही प्रत्यक्ष होगा।
వారు స్వతహాగానే ప్రత్యక్షం అవుతారు.
सच्चाई सर के ऊपर चढ़ करके बोलती है।
సత్యత తల మీదకి ఎక్కి మాట్లాడుతుంది.
सच्चाई को प्रत्यक्ष करने की दरकार नहीं।
సత్యాయిని ప్రత్యక్షం చేసుకోవలసిన అవసరం అనేది ఉండదు.
अपने पार्ट को कभी भी प्रत्यक्ष नहीं करना।
తమ పార్టుని ఎప్పుడూ కూడా ప్రత్యక్షం చేసుకోకూడదు.
ये सूर्यवंशी बच्चों का काम है।
ఇది సూర్యవంశీ పిల్లల యొక్క కార్యమయ్యింది.
ये तो सिर्फ ज्ञान सूर्य बाप ही है,
ఇదైతే ఒక్క జ్ఞానసూర్యుడు తండ్రి అయ్యారు,
शिव ही है एक,
శివుడే అయ్యారు ఒక్కరు కేవలం.
जो स्वयं आकर के अपने बच्चों को अपना परिचय देता है।
వారు స్వయం వచ్చి తన యొక్క పరిచయాన్ని పిల్లలకి ఇస్తారు.
उसका परिचय
వారి యొక్క పరిచయం
और कोई बच्चे नहीं दे सकते।
ఇంకే పిల్లలు కూడా ఇవ్వలేరు.
इस बात में बाप को फॉलो नहीं करना है।
ఈ విషయంలో తండ్రిని ఫాలో చేయకూడదు.
बाप का जो डायरेक्शन है,
తండ్రి యొక్క డైరెక్షన్ ఏదైతే ఉంటుందో
सन सोर्स फादर,
సన్ సోర్స్ ఫాదర్,
बच्चों का काम है
పిల్లల యొక్క కార్యమయ్యింది తండ్రిని ప్రత్యక్షం చేయటం.
बाप को प्रत्यक्ष करें। जो बाप का प्रैक्टिकल पूरा पार्ट अभी कार्य कर रहा है,
తండ్రి యొక్క ప్రాక్టికల్ పార్ట్ అనేది ఏదైతే కార్యాన్ని చేస్తుందో
उस कार्य को संसार के सामने प्रत्यक्ष करे।
ఆ కార్యాన్ని ప్రపంచం ఎదురుగా ప్రత్యక్షం చెయ్యాలి.
बाप बार बार मुरली में आगाह करते हैं,
తండ్రి మాటికి మాటికి మురళీలోని చెబుతూ ఉంటారు,
बच्चे एक से सुनना चाहिए,
పిల్లలు ఒక్కరి ద్వారా వినాలి.
ऊंच ते ऊंच
ఉన్నతో ఉన్నతుడు,
पार्ट बजाने वाले
పాత్రని అభినయించేటటువంటి వారు,
हीरो पार्टधारी हीरा को पहचान करके
హీరో పాటుదారి హీరా వజ్రాన్ని గుర్తించి
एक से सुनेंगे
ఒక్కరి ద్వారా వినినట్లయితే
तो अव्यभिचारी ज्ञान होगा,
అప్పుడు అవ్యభిచారి జ్ఞానం అవుతుంది.
और दूसरों से सुना,
మరియు వేరే వారితో వినినట్లయితే,
अनेकों से सुना
అనేకుల ద్వారా వినినట్లయితే
तो व्यभिचारी ज्ञान हो जाएगा।
అప్పుడు వ్యభిచారి జ్ఞానం అయిపోతుంది.
शूटिंग कहाँ होगी?
షూటింగ్ ఎక్కడవుతుంది?
यहां शूटिंग होती है।
ఇక్కడ షూటింగ్ అవుతుంది.
प्रैक्टिकल ब्रॉड ड्रामा में
ప్రాక్టికల్ బ్రాడ్ డ్రామాలోని
जब भक्ति मार्ग ढाई हजार वर्ष का शुरू होगा
ఎప్పుడైతే భక్తి మార్గం రెండు వేల ఐదు వందల సంవత్సరాలది ప్రారంభం అవుతుందో
तो वहां जो भी जो भी धर्म पिताएं आते जाएंगे
అక్కడ ఎవరెవరైతే ధర్మపితలు వస్తూ ఉంటారో
उनकी बातें अगर सुनते जाएंगे
వారి యొక్క విషయాలని వింటూ ఉన్నట్లయితే
और हिस्ट्री में सुनते गए हैं,
మరియు హిస్టరీలోని వింటూ వెళ్ళారు,
भारतवासी ही सुनते रहे,
భారతవాసీలే వినుతూ వింటూ వచ్చారు.
भारतवासी ही कन्वर्ट हुए हैं दूसरे धर्मों में।
భా భారతవాసీలే వేరే ధర్మాలలోని కన్వర్ట్ అయ్యారు.
अभी भी शूटिंग हो रही है।
ఇప్పుడు కూడా షూటింగ్ అవుతుంది.
अष्टदेवों में एक तो मुख्य है ही बाप,
అష్టదేవుల్లోని ఒకరయ్యారు ముఖ్యుడు తండ్రి,
और बाकी सात और हो गए,
మరియు ఏడు మంది వేరే వారయ్యారు.
तो आठ हैं
అయితే ఎనిమిది మంది అయ్యారు.
श्रेष्ठ में श्रेष्ठ।
శ్రేష్టలోని శ్రేష్టం అయినా కూడా
फिर भी जब हमें श्रेष्ठ से श्रेष्ठ मिला हुआ है
మరి మనకి ఎప్పుడైతే శ్రేష్ శ్రేష్టాతి శ్రేష్టమైన వారు లభించి ఉన్నారో
तो औरों के चिंतन में क्यों जाए? औरों
అప్పుడు వేరే వారి యొక్క చింతనంలోకి ఎందుకని వెళ్ళాలి?
के चिंतन में जाना माने हम और वंश के हैं,
వేరే వారి యొక్క చింతనలోకి వెళ్తున్నాము అంటే మనం వేరే వంశం వారి అయ్యామన్నమాట.
और धर्म में कन्वर्ट होने वाले हैं,
వేరే వారి యొక్క ధర్మంలోకి కన్వర్ట్ అయ్యేటటువంటి వారి అయ్యాము.
ये हमने स्वीकार कर लिया।
ఇది మనం స్వీకారం చేసేసాం.
मामेकम याद करो,
మామేకం స్మృతి చెయ్యండి,
मुझे एक को याद करो।
నన్నొక్కడినే స్మృతి చెయ్యండి.
बना दो बिंदियों को भी याद न करो, तीन को भी
ఏమన్నారు? రెండు బిందువుల్ని యాద్ చెయ్యొద్దు, మూడు బిందువుల్ని కూడా యాద్ చెయ్యొద్దు.
याद न करो, वो अष्टदेवों की बिंदियां उनको भी याद न करो।
అష్టదేవుల యొక్క బిందువులు ఏవైతే ఉన్నాయో వారిని కూడా యాద్ చెయ్యొద్దు.
मुझे एक बिंदी को याद करो।
ఒక్క బిందువునైనా నన్నే యాద్ చెయ్యండి.
कौन सी एक बिंदी?
ఏ ఒక్క బిందువు అయ్యారు?
एक मुकर्रर रथ में
ఒక్క ముఖరర్ శరీరంలోని
या दो रथ में या आठ रथ में?
లేక లేక రెండో రతనంలోనా, లేక ఎనిమిదవ రతనంలోనా?
एक मुकर्रर रथ में
ఒక్క ముఖరర్ శరీరంలోని
मुझे एक बिंदु को याद करो।
ఒక్క బిందువునైనా నన్నే యాద్ చెయ్యండి.